హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో vankaya masala curry అండి. చాలా బాగుంటుంది. స్పైసెస్ అయితే ఏం యాడ్ చేయకుండానే చేశాను అనమాట. సో ఎలా చేశాను అనేది మాత్రం వీడియోలో చూపించాను. సో దానికోసం అయితే ముందుగా నేను వీడియోలో చూపించిన విధంగా గ్రేవీగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా నేనైతే పావు కేజీ నల్ల వంకాయలు అయితే తీసుకున్నానండి. తీసుకొని వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో కలర్ చేంజ్ కాకుండా అలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే వాష్ చేసుకొని జల్లిబుట్టలోకి ఫిల్టర్ చేసుకోండి. నెక్స్ట్ కడాయి తీసుకొని 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల వరకు అయితే నేను గసగసాలు తీసుకున్నానండి. తీసుకొని వాటిని మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి లేదా ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టండి. ఈ లోపు అయితే మనకి చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత పేస్ట్ అయితే చేసుకోవాలి. సో అదే కడాయిలో నేను పోపు సరిపడా ఆయిల్ కూడా పోసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా పోపు గింజలు వేసుకున్న తర్వాత అవి కాస్త పోపు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకుని ఒకసారి అయితే బాగా కలిసిపోయే విధంగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత 1 లేదా 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి. ఇవి ఉడికేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా. మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, గసగసాలు మిక్సీ జార్లోకి తీసుకొని నేనైతే మీడియం సైజు 2 టమాటాలు అయితే తీసుకున్నానండి. అవి కూడా తీసేసుకొని 3-4 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేసుకొని మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చూసారు కదా, ఈ విధంగానైతే మనం మిక్సీ పట్టినట్లయితే పేస్ట్ మనకి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఈలోపు వంకాయలు కూడా మనకి కుక్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టినటువంటి మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ని కూడా మొత్తం యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంది. ఈ మసాలా పేస్ట్ పట్టేటప్పుడే కావాలనుకుంటే పులుపు కోసం 1 లేదా 2 రెబ్బల చింతపండు కూడా వేసేయండి. నేనైతే స్కిప్ చేశానండి. ఆల్రెడీ టమాటాలు కూడా వేసాం కాబట్టి పులుపు ఎక్కువనే ఉంటుంది. సో ఇంకా ఎక్కువ పులుపు కావాలనుకుంటే మీరు 2 రెబ్బల టమాటాలలోనే 2 రెబ్బల చింతపండు కూడా వేసేసి మిక్సీ పట్టండి. ఈ విధంగా మసాలా పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్సింగ్ అయితే కలిసిపోయే విధంగా కలుపుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మనం మసాలా యాడ్ చేసాం కాబట్టి అడుగంటిపోతూ ఉంటుంది. సో ఒక స్పూన్ వరకు అయితే, 1 లేదా 2 స్పూన్ల వరకు అయితే రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మిక్స్ చేసాం కదా, అందులో కొద్దిగా పేస్ట్ అనేది ఉండిపోతూ ఉంటుంది కదా, అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కడిగేసి ఇందులో పోసేస్తే సరిపోతుంది మనకు గ్రేవీ అనేది. సో ఈ విధంగా వాటర్ కూడా పోసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి. చాలా బాగుంటుందండి రెసిపీ. నార్మల్గా బగారా రైస్లో కానీ నార్మల్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకైతే మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి కాసంత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే, కావాలనుకుంటే గ్రీన్ చిల్లీ వేయండి. నేనైతే 2 గ్రీన్ చిల్లీ అయితే కట్ చేసి వేసాను. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని ఉడికించండి. ఎక్కువ మసాలాలు ఏం అవసరం ఉండదండి. నేనైతే ఏం మసాలాలు వేయలేదు. ధనియా పౌడరు అవి వేస్తూ ఉంటారు కదా, సో అవి అయితే నేను స్కిప్ చేశానండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి అయితే చూడండి. మనం ఇందులో వెల్లుల్లి, పల్లీలు, గసగసాలు వేసాం కదా, అదే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. పల్లీలకు ప్లేస్లో ఇందులో మనం క్యాష్యూ నట్ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసుకొని సిమ్లో పెట్టేసి 1 నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, కర్రీ అనేది గ్రేవీగా భలేగా వచ్చింది కదా. సో రైస్లకు కూడా అంతే బాగుంటుంది టేస్ట్ అనేది. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో మనం తినేటప్పుడు కూడా టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ఎమ్మి ఎమ్మి vankaya masala curry అయితే రెడీ అయిపోయిందంటే. సో ఈ విధంగా వీడియో ఈరోజు మన ఛానల్లో రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep watching.